Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈరోజు మనం మన royal enfield బండికి సెకండ్ సర్వీస్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ప్రీవియస్ వీడియోలో మీకు ఫస్ట్ సర్వీస్కి ఎంత అమౌంట్ అయ్యింది, ఏమేమి మార్చారనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేశాను. ఈ వీడియోలో వచ్చేసరికి ఎంత అమౌంట్ అవుతుంది, అలాగే ఈసారి పార్ట్స్ ఏమైనా చేంజ్ చేస్తున్నారా ఏంటి అనేది కంప్లీట్గా చూపిస్తాను. అలాగే నా బండిలో ఇప్పుడు రీడింగ్ ఎంత ఉందనేది కూడా చూపిస్తాను అనమాట. royal enfield బండి గురించి ఒక మిడిల్ క్లాస్ వ్యక్తులు తీసుకుంటే మెయింటెనెన్స్ ఎంత అవుతుంది ఏంటి అనేదే నా కాన్సెప్ట్ అనమాట.
గాయస్, మీకు ఓడోమీటర్ అయితే చూడొచ్చు, 4957 అయితే చూపిస్తుంది. 5000 కిలోమీటర్స్కి అయితే సర్వీస్ అయితే ఉంటుంది. కానీ మీకు సర్వీస్ రిమైండర్ అయితే చూడొచ్చు, 4500 నుంచే సర్వీస్ రిమైండర్ అయితే చూపిస్తుంది అనమాట, రింగ్ సింబల్.
మా ఊరు నుంచి సర్వీస్ సెంటర్కి 15 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇంకా నేను మా ఆవిడ కలిసి సరదాగా అలా బైక్ రైడ్ని ఎంజాయ్ చేస్తూ 15 కిలోమీటర్లు ఎంతసేపు అండి, 10 నిమిషాల్లో వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడంటే ఏలూరు royal enfield షోరూమ్కి. బైక్ అయితే వాళ్ళకి సర్వీస్ సెంటర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను. వాళ్ళు ఒక జాబ్ షీట్ అయితే మొత్తం ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అన్నీ అడిగారు. నాకైతే ఏ ప్రాబ్లమ్స్ అనిపించలేదు. జస్ట్ బ్యాక్ బ్రేక్ అయితే కొంచెం సౌండ్ వస్తుందని మట్టికి చెప్పాను. అది కూడా మేము రెక్టిఫై చేస్తామని చెప్పి బ్యాక్ వీల్ అవన్నీ ఊడదీసి క్లీన్ చేశారు. ఈ లోపల మా ఆవిడతో కాసేపు టైం పాస్ అలా సర్వీస్ సెంటర్లో చేశాను అనమాట. అరౌండ్ 2 అవర్స్ టైం తీసుకొని బండి అయితే మనకి డెలివరీ అయితే ఇచ్చారు. ఓవరాల్గా నాకు సర్వీస్ అయితే బాగానే అనిపించింది ఏలూరు సర్వీస్ సెంటర్లో. ఎంత బిల్ అయిందని అనుకుంటే మనకైతే 2 బిల్లు అయితే ఇచ్చారు. ఫస్ట్ బిల్ వచ్చేసరికి 730 అయింది. రెండో బిల్లు వచ్చేసరికి 758 రూపీస్ అయితే అయింది. నేను కార్డుతో అమౌంట్ పే చేశాను అనమాట. ఎంత అయిందంటే మొత్తం ఓవరాల్గా బిల్ వచ్చేసరికి 1481 రూపాయలు అయితే అయింది. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఎఫోర్డ్ చేయగలిగే ప్రైజే అని నేనైతే అంటున్నాను. టోటల్గా సర్వీసులన్నీ అయిపోయాగా, అంటే ఫ్రీ సర్వీసులన్నీ అయిపోగా మామూలు సర్వీస్ ఎంత ప్రైస్ పడుతుంది అనేది కూడా నేను మీకు వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.